ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
కర్మ సిద్ధాంతం అంటే అర్థం ఏంటంటే, సమాజంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉండడం కోసం ఋషులు ఏర్పాటు చేసిందే కర్మ సిద్ధాంతం. అది మూడు రకాలు: సంచిత, ఆగామి, ప్రారబ్ధం. సంచితము అంటే పూర్వజన్మలో ఎన్నో జన్మలుగా ఉండే జన్మలను నమ్మితేనే కర్మ. ఎన్నో జన్మల్లో చేసినటువంటి కర్మలన్నీ సంచిలో ఉన్నాయి అని అర్థం. నా అకౌంట్, బ్యాంక్ అకౌంట్, అందులో నుంచి సంచితం అంటే అదేమ్మా కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే ఈ జన్మకు కేటాయించబడినటువంటి కర్మ ప్రారబ్ధ కర్మ. ఆగామి అంటే ఈ జన్మకు కేటాయించబడిన కర్మేనా చేస్తామా? లే, వచ్చే జన్మ కూడా ఇప్పుడే చేసి సంచిలో వేసుకుంటా ఉంటాం మనం, దాన్ని ఆగామి అంటారు. దీన్ని బట్టి కర్మ మూడు విధాలుగా చెప్పినా అది మాయా. జ్ఞాన కర్మల ముడిలోనే కర్మ సిద్ధాంతం ఉంది. జ్ఞాన కర్మల ముడి విడిన వారికి కర్మే లేదు, కర్మ వాడిని బంధించదు. ఎప్పుడు కర్మ లేదు? పూజ కర్త ఉంటేనే కదా నాయన కర్మ. కర్త రహితమైన కర్మ లేదు. అది ముందే చెప్పకుండా కర్మ సిద్ధాంతం మీరు అడిగారు కాబట్టి అందరికీ అర్థం కావాలంటే కర్మ సిద్ధాంతం పూర్తిగా చెప్పడం జరిగింది. కర్త లేకపోతే ఎట్లా పోతుంది కర్మ, ఎట్లా నాశనం అవుతుంది? ఇది ప్రశ్న అదే కదా, చెప్తాను. ప్రశ్న మనకు అదే కదా, ఏమని? కర్తృత్వరహితంబుగా చేసిన కర్మ బంధించదయ్యా. కర్తృత్వరహితంగా చేయడం ఎట్లా చెప్తాను. ఇటువంటి బోధ వల్ల ఎన్ని మూడు? సంచితం, ప్రారబ్ధం, ఆగామి. చూడండి, ఆ తత్వజ్ఞానేన సంచితం నాస్తి, అది సూత్రం. తత్వజ్ఞానేన సంచితం నాస్తి. కర్మ సిద్ధాంతంలో కొట్టుమిట్టాడుతూ ఉండేటువంటి వాడు గురువు ద్వారా బోధ వింటే ముందు చేసిన దానికంటే దాన ధర్మాలు ఇప్పుడు చేసే దృష్టి మారుతుందంటే వదలేరు అని చెప్పలే నేను, వదలడు. ముందేదో ఆశించి దాన ధర్మాలు చేసేవాడు ఇప్పుడు తన కర్తవ్యంగా భావించి చేస్తాడు. క్లియరా? సంచితం ఎట్లా పోతుందంటే, సంచితం తత్వజ్ఞానేన సంచితం నాస్తి.
జ్ఞానాగ్ని దగ్ధ కర్మాని, అది ఇక్కడ కూడా వస్తుంది, బ్రహ్మాగ్ని దగ్ధ కర్మాని అంటాడు. నీళ్ళు చెప్పబోతున్నాను. ఇది సంచితం పోయింది. సంచితం తర్వాత పోయిందా? లేదు. ఆగామి రాకుండా కాపాడుకోవాలి కదా జన్మరాహిత్యానికి. ఆగామి రాకుండా కాపాడుకోవాలా? ఎట్ట అంటే కర్తృత్వరహిత కర్మ వల్ల ఆగామి రాదు. పని చేసేటప్పుడు కర్తృత్వం ఉంటే కదా ఫలితం పైన హక్కు. క్లియరమ్మా? కర్తృత్వం అంటే ఫలితం పైన హక్కు. కర్తృత్వరహిత కర్మాచరణ వల్ల ఆగామి రాదు. తత్వజ్ఞానం వల్ల ప్రారంభం సంచితం కాలిపోతుంది. జ్ఞానాగ్ని తగ్గ కర్మాని అన్నట్లుగా ఎట్లా కాలుతుందయ్యా అనే దాన్ని కూడా మనకు చెప్తాడు. యథైధాంసి సమిగ్ధోగ్ని భస్మసాత్ కురుతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాని భస్మసాత్ కురుతే అర్జున అంటాడు. అంటే ఒక లారీ కట్టెలైనా కూడా ఒక అగ్గిపుల్లతోనే బూడిదైపోతుంది. గురువు దగ్గర వినేటువంటి మాట శ్రద్ధతో వింటే మొత్తం సంచిత కర్మంతా కాలిపోతుంది. మరి వీడు బతికున్నాడు కదా వీడు, వీడికి మళ్ళీ ఆగామి రాకుండా ఏం చేయాలి? సంచితం ఎప్పుడైతే కాలిందో, అమ్మ అర్థమవుతుందా? సంచిత కర్మ ఎప్పుడైతే కాలిందో అంటే కర్మల గురించి బాగా అవేర్నెస్, కర్మ ద్వారా మోక్షం రాదు, కర్మ చేయకుండా మనిషి ఉండలేడు, కర్త లేకుండా కర్మ జరిగితే అది బంధించదు, కర్మ భావన మాత్రమే బంధిస్తుంది అని ఇంతసేపు మాట్లాడినాం కదా. దీని ద్వారా సంచితం పోయింది. ఇప్పుడు చేసే పని వీడు కర్తృత్వరహితంగా చేస్తాడు కదా,
ఆశించకుండా చేస్తాం.
ఆ అప్పుడు మళ్ళీ ఆగామి రాదు. మరి ఆగామి రాదు, సంచితం కాలిపోయా, ఇంకేముంటుంది? ప్రారబ్ధం ఉంటుంది. ప్రారబ్ధం భోగతో నశ్యతే అని అన్ని సిద్ధాంతాల్లోనూ చెప్తారు. PARIPURNA సిద్ధాంతం అలా చెప్పరు. ఆ రెండు పోయినప్పుడు దీనికి ఉనికి ఉండదమ్మా. ప్రారబ్ధం లేదు. కర్తృత్వరహిత కర్మాచరణతో ఆగామి రాదు. కర్మ సిద్ధాంతం ఓ ఏమంటారు మీరు, పగలగొట్టేశారు కర్మ సిద్ధాంతాన్ని. తేజ మొత్తం పగలగొట్టి తీసేశారు ఏం లేకుండా. చూడండి, ఆగామి కర్తృత్వరహిత కర్మాచరణతో రాదు. సంచితమంతా ఇప్పుడు మీరు చెప్పడం వల్ల వీళ్ళందరికీ కూడా కాలిపోయింది కాలిపోయింది. ప్రారబ్ధం ఉంది కదా, ఎన్ని సంవత్సరాలు అవసరం లేదు. ఎందుకని? ప్రారబ్ధం ఎప్పుడు ఉంటుంది? తేజ ఉంటే ప్రారబ్ధం ఉంది, తేజ లేకుంటే అప్పుడు నువ్వు పరిపూర్ణుడే. నీ కర్మ సిద్ధాంతం గురించి అంటే మీ కర్మ సిద్ధాంతం అడిగితే కూడా నేను కర్మ సిద్ధాంతం లేనిదని చెప్పుకుంటూ వచ్చిన. చూడు, సద్గురు బోధామృతం అంటే అట్లుంటది. ఎట్లా చేస్తాడు పని చూడండి. కర్మ కౌశలమెరిగిన ఫలములు నిష్ఫలములై తీరును. కర్మ కౌ కర్మ కౌశలమే యోగం. యోగ కర్మసు కౌశలం. రాజయోగం అంటే అర్థం ఏంటి? కర్మను నేర్పుగా చేయడమే. ఎవరైతే ఫలితం ఆశించకుండా పనిచేస్తాడో అతను యోగి, రాజయోగి.
పని వదిలేసిన వాడు యోగి కాదు, సోంబేరి, వాడు సోమరి, వాడు కాదు యోగి. పని స్పష్టంగా చేస్తూ ఫలితం ఆశించకుండా ఉంటాడే అటువంటి అతను అటువంటి అతను యోగి. ఫలము నిష్ఫలమైనచో సాకేతు మరు జన్మ లేనే లేదు. ఫలితం వస్తే కదా జన్మ, మరి ఫలితం ఆశించకపోతే మళ్ళీ జన్మ. కర్మాభావే ఫలం నహి, ఫలాభావే భయం కుత్ర. ఇక్కడ చెప్తాడు గర్భగీతలో చాలా స్పష్టంగా. ఇప్పుడు చెప్పండి, ప్రపంచం కేవలం భ్రాంతి చేతనే వాడి తలలో మాత్రమే ఎరుగుతున్న వాడి తలలో మాత్రమే స్థితి కలిగి ఉంది అని తెలిసిన వాడికి కూడా కర్మ సిద్ధాంతం వర్తిస్తుందమ్మా. మళ్ళీ చెప్తాను. ప్రపంచ అమ్మ కూర్చోండి, ఇక్కడ వచ్చేయండి అమ్మా, ఇక్కడ వచ్చేయండి నేను. Very nice. ఏం పేరు? రేష్మా. గ్రీష్మన రేష్మన్? గ్రీష్మ, వెరీ గుడ్. ఏం చదువుకుంటారు? వెరీ గుడ్, కూర్చోండి. ఏం పేరు అబ్బాయి పేరు? గౌతమ్. గౌతమ్ రాధా కౌశిక్ గ్రీష్మ, శుభం. ఇప్పుడు మళ్ళీ సబ్జెక్ట్లోకి వద్దామా? చూడమ్మా, ప్రపంచము కేవలం తెలుసుకుంటున్న వాడి మనసులో మాత్రమే స్థితి కలిగి ఉంది తప్ప ప్రపంచానికి ఉనికి లేదని తెలిసిన వాడికి కర్మ సిద్ధాంతం వర్తిస్తుందా? అందుకే కదా కర్మ సిద్ధాంతం లేదని నిరూపించబడింది ఇప్పుడు మనకు. కాబట్టి బ్రహ్మాగ్నితో కర్మలు, బ్రహ్మాగ్ని అంటే ఇప్పుడు మనం సేపు చెప్పుకున్నదేనమ్మా. ఇప్పుడు దీనికంతా గురు శిష్య విచారంలోనే ఇది తేలుతుంది. బ్రహ్మాగ్ని అంటే ఏందో అనుకుండేది నేను, ఇంతసేపు మనం చెప్పుకున్నదే. నేను అనువాదం చేసేటప్పుడు బ్రహ్మాగ్ని అంటే ఏంది ఏంది అనుకున్నా నేను. హిందీలో ఉండింది ఇది, తెలుగులో ఎప్పుడు అవైలబిలిటీ లేదు. గర్భగీత పూర్తిగా హిందీలో ఉండింది. ఆ హిందీలో ఉండింది తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చేసుకునేటప్పుడు పదాలు మార్చుకునేదానికి నాకు చాలా తలప్రాణం తొక్కొస్తా ఉండే. బ్రహ్మాగ్ని అంటే ఇప్పుడు మీ వల్ల తెలుస్తా ఉంది. బ్రహ్మాగ్ని అంటే బ్రహ్మాగ్నితో కర్మలు సర్వము నాశనంబగునయా కర్తృత్వరహితంబుగా కర్మలు చేయుటే రాజయోగం. అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చక్రియ. ఆరోధ్యాయం మొదటి శ్లోకంలో చెప్తాడు. సన్యాసి గురుదీర్ఘం ఇస్తాడు. సన్యాసి అంటే అర్థం ఏంటంటే, సన్యాసి అంటే కాషాయం కట్టుకునేవాడు, సన్యాసి అంటే ఫలితం ఆశించకుండా పనిచేసేవాడు అది. తర్వాత యోగి, యోగి యోగి అంటే రాజయోగి, మామూలుగా సిద్ధాంతంలో ఉండేవాడు ఏదో యోగి. యోగి అంటే మళ్ళీ భవిష్యత్తులో కర్మఫలం అంటుకోకుండా ఫలితాన్ని వదిలినవాడు, భవిష్యత్తులో కర్మఫలం అంటుకోకుండా ఉండేవాడు యోగి. గురుదీర్ఘమిస్తారు. ఇంతకుముందు మనిషికి మనీషికి తేడా చెప్పాను. అట్లా రాజయోగంబు చేత మనిషికి జన్మనే లేదు లేదు.
ఇంత స్పష్టంగా చెప్పినప్పుడు మళ్ళీ మీలాగా సందేహం వచ్చింది అర్జునుడికి. ద్వ పుణ్యపాపముల చేత, అదే మళ్ళీ కర్మ సిద్ధాంతం, పుణ్యపాపముల చేత ద్వంద్వాలు మలినములు శుద్ధములుగా మనసుతోనే తెలియును, అనుభవము మనసుకే కలుగునయ్యా. అనుభవం బైన మనసు, అనుభవం బైన మనసు మాధవ కర్మరహితం బెట్లగు. మనసు అనేది అనుభవాలతో కూడి ఉంటుంది కదండి, ఎట్లా కర్మరహితం అవుతుంది? ఎట్లా చెప్పు? మనసుకి కర్మ అనేది ఆలోచించకుండా మనసు ఎట్టుంటుంది, వాటి కర్మ ఎట్లా రహితం అవుతుంది చెప్పు నాయన అంటే అది మనకందరికీ రావాల్సిన సందేహమే. చెప్తాడు, ఎంత క్లియర్గా చెప్తాడు చూడండి. మళ్ళీ చెప్తున్నాను, అదేంది స్థితి ప్రకరణం. ప్రపంచం మనసులో మాత్రమే స్థితి కలిగి ఉందని అభ్యాసం చేసిన వాడికి, ప్రపంచానికి అతీతంగా ఉన్న వాడికి గర్భగీత వర్తించదు, మనకి అవసరం లేదు, మనలాంటి వాళ్ళకే అవసరం. చూడండి, కర్తవ్య కర్మ ప్రశ్న ఏంటి? కర్మ రహితం ఎట్లవుతుంది? కానీ మీరు మాట్లాడండి, కర్మ రహితం ఎలా అవుతుంది? గురువాక్య రీతిగా ఆచరిస్తే. కర్తవ్య కర్మలన్నీ గురువాక్య రీతిగా ఆచరిస్తే దాసానుదాసులైన మనుజులకు మరు జన్మ లేదు లేదు. ఇది మనకు ప్రత్యక్ష ప్రమాణం. ఇంతసేపు మనం కర్మ కర్మ సిద్ధాంతాన్ని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు గురువుగారు మనకు చెప్పినట్లుగా కానీ మనం ఫలితం ఆశించకుండా కానీ పనిచేస్తే అసలు పుట్టిన జన్మే క్యాన్సిల్ అయిపోతుంది, జన్మనే రద్దు అవుతుంది, మళ్ళీ ఇంకా జన్మ ఏడొస్తుంది ఇంకా. మరి మరణానికి ముందే జన్మ రద్దు అయిన వాడికి మరణ భయం ఉండదు, అదే జన్మరహితం. కాబట్టి సంకల్ప అది ఉండదు అంటే ఎట్లా, దాన్ని రుజువు. సంకల్ప వికల్పములు వీరికి ఎన్నడూ ఉండబోదు. అంటే ఇంకా అతను చేసేటువంటి పనిలో ఎప్పుడూ కూడా ప్రతిఫలాపేక్ష అనేది నో. గురుభక్తి, ఎందుకని అతను తనను గురువుకు సమర్పించేశాడు. గురుభక్తి సేవలో, గురుభక్తి గురు సేవలో వీరికి సకల కర్మలు జరుగును. చేస్తాడు కాదు, జరుగును. అంటే కర్త లేనప్పుడు కర్మ కార్యం అవుతుంది. ఎక్కడో చెప్పాము, ఇది ఎంత జ్ఞానయజ్ఞంలో అలవాటు అయిపోయింది. జ్ఞానయజ్ఞంలో జ్ఞానేశ్వరి అలవాటు చేయించాడు. ఎప్పుడైతే గురుభక్తితో కర్మ జరుగుతుందో అప్పుడు కర్త ఉండడు.
కర్త ఉండడు. కర్త లేకపోతే దానికి కార్యం అంటారు. దీనికి జ్ఞానయజ్ఞంలో ఒక ఉదాహరణ చెప్పా, గుర్తుందా మీకు? కర్మ ఎప్పుడు కార్యం అవుతుంది? మీ మన అందరికీ ప్రస్తుత అనుభవంలో ఉండే ఉదాహరణ చెప్తాను. చెప్పాను జ్ఞానయజ్ఞంలో, మీకు గుర్తుందా? కర్మ అనేది కార్యం ఎప్పుడవుతుంది? కర్మ అంటేనే పని, కార్యం అంటేనే పని. తేడా ఏమి? కర్మలో కర్త ఉంటాడు, కార్యంలో దానికి ప్రూఫ్ ఒక ఉదాహరణ చెప్పా, గుర్తులేదు, ఇప్పుడు మళ్ళీ చెప్తా. ఇప్పుడు కర్మక్రియలు అంటాం కదా, ఏంటి కర్మక్రియలు అంటే? కర్మక్రియలు అంటే ఏమ్మా విన్నారా? ఈ పదం వినలేదా? కాదమ్మా, కర్మక్రియలు చేస్తారు. ఆ వాడు కర్త ఉండడు, ఆయన చేసిన మంచి పనులు చెడు పనులు మాట్లాడుతుంటారు. ఆ ఎవరికైతే అన్ని చేస్తాం ఆయన ఉండడు. ఆ కొన్ని ఎందుకు ఎన్నో రోజు చేస్తారు చెప్పండి? ఎందుకని రోజులు? అంతవరకు అతని జ్ఞాపకాలు ఉంటాయి, దాన్ని అంటూ అంటారు. ఏమంటుకుంటారు చెప్పండి? ఎవరు అడిగారు ఇంతకుముందు నాకు, ఏమ అంటూ అంటుకోదు. ఆ అన్ని బ్రాహ్మణుడికి కూడా మైలు ఉంటుంది కదా. అక్కడ మీకు అది చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. నేను ప్రశ్న మీకు ఏంటి సమస్య ఏంటంటే, కర్మ కార్యంగా ఎప్పుడవుతుంది? ఆ కర్మ కర్త ఉంటే కర్మ, కర్త లేకుంటే కార్యము. కార్యములు అంటారు దాన్ని, కార్యాలకు వచ్చినాడు అని అంటూ ఉంటాడు. అక్కడ కర్మ అనరు. ఎందుకంటే ఆ పది రోజులు కూడా ఆ ఆలోచనలో ఉంటారు వాళ్ళు. ఆలోచనే కదమ్మా కర్మ, ఆలోచనే కర్మ. ఆ కర్మ పైన ఇతనికి అజమాయిషి లేకపోతే అది కార్యమే, అది కార్యమే. మీకు ఇంకో చిన్న మళ్ళీ ఉదాహరణలో ఉప ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మీరు ఎవరైనా అయ్యప్ప మాల వేసిండే వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ, అయ్యప్ప మాల వేస్తారు అక్కడ చూడండి. అయ్యప్ప మాల వేసిన అతను మాల చెల్లించేదానికి బయలుదేరేస్తాడు ఇక్కడ నుండి. ఆయన బయలుదేరిన వెంటనే అతని కొడుకో తండ్రో ఎవరో ఇక్కడ చనిపోతారు. అతను బస్సు ఎక్కి బయలుదేరిన తర్వాత, ఇది ఒక చిన్న ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్ కర్మ సిద్ధాంతానికి, కర్మ ఎట్లా నాశనం అవుతుంది, ఎట్లా అంటుకుంటుంది అనే దానికి చిన్న ఉదాహరణ. మాల వేసుకున్న అతను అయ్యప్ప మాల భక్తితో శబరిమలకి బస్సు ట్రైన్ ఎక్కి వెళ్ళి ఆడ వెళ్ళిపోయిన తర్వాత అతనికి తండ్రి ఎవరో చనిపోతారు ఇక్కడ. ఇప్పుడు అతను శబరిమలకు వెళ్ళాలా వెనక్కి వచ్చేవాళ్ళనా? మీరే చెప్తారు సులభంగా. అమ్మా, శబరిమలకి వెళ్ళి మాల చెల్లించేసి రావాలన్నా, వాళ్ళ నాయన చనిపోయినాడు కదా, వెనక్కి వచ్చేవాళ్ళ?
వచ్చేయాలంటున్నారు. ఇంకెవరైనా? అందరూ వచ్చేయాలని అంటున్నారు. అదే ఆన్సర్. అతనికి తెలిస్తేనే రావాలి. చెప్తానండి, అతనికి ఎవరు ఫోన్ చేసి చెప్పకుండా ఉంటే అతనికి నాన్నగారు చనిపోయినారనే భావం మైండ్లో లేదు కాబట్టి నిరభ్యంతరంగా అయ్యప్ప మాల చెల్లించవచ్చు. మీకు అర్థమవుతుంది ఇప్పుడు ఈ విషయం చూడండి. ఎందుకు చెప్తున్నానంటే ఉదయమే చెప్పిన ఉదాహరణలో నేను క్లాస్ రూమ్ లో ఆనందం గురించి అమరసం గురించి చేసేటప్పుడు నా బిడ్డకే అక్కడ ఏమైనా జరిగి ఉంటే నేను బాగా హాయిగా మాట్లాడుతున్నాడు. అప్పుడు దానికి నేను కానీ బందీ అయితే నేను బైక్ ఎత్తుకుని క్లాస్ వదిలేసాడు పడేసి బయలుదేరుతాను. ఇంకొకటి, నిజానికి కరెక్ట్గా చెప్పాలంటే రాజయోగి అయి ఉంటే అతనికి తెలిసినప్పటికీ అతను దానికి అటాచ్మెంట్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది అది. అంతకుమించి నాకు పర్మిషన్ ఉండదు ఇక్కడ, మళ్ళీ మీరు ఎవరిని అర్థం చెప్తారు. రాజయోగి అయి ఉంటే అతనికి అసలు విషయం మనకు ఆ గురు, ఆ అయ్యప్ప స్వామి గురువు ఏం చెప్తాడంటే ఇక్కడ అతనికి ఎవరు చెప్పకుండా ఉంటే అతనికి ఈ చావు వర్తించదు, అతను పోయి శబరిమలలో చెల్లించేసి మళ్ళీ రావచ్చు అంటూ అతనికి ఎప్పటి నుంచి లెక్క తెలుసా? మీరే చెప్పారు, చేశారా?
అంటే ఇక్కడ ఒక గురువు గారిని నిదర్శనంగా చూసేవాడిని. గురువు గారు మూడు వందల యాభై మంది గురువులు శిష్యులైతే అందరూ సభ జరుగుతుందండి. ఈ PUJA అయిపోయింది, సభ జరుగుతుంది. రామచంద్ర యోగేంద్ర గారిని మీకు తెలిసే ఉంటుందండి, ఎనుగులు వాడు.
సార్. ఆహా,
అయితే ఏమైందంటే సభ జరుగుతూ ఉంది. ఆడ ఒక పిల్లాడు, ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు అమ్మాయిలు అన్నమాచి గంజిలో పడిపోయి చనిపోయాడు. తల్లిదండ్రులు చూశారు, తల్లిదండ్రులు చూసారు, అక్కడ వంట చేసేవాడు ముగ్గురు చూశారు, ఐదుగురు చూశారు.
రామ్దాస్ సినిమాలో కూడా ఇది మరి
ఐదుగురు ఏం చేశారంటే అక్కడ కొబ్బరి చెట్టు ఆకు కొట్టేసి కొంచెం పక్కన తీసేసి సాప చుట్టేసి కొబ్బరి ఆకులు వేసేసారు. ఇక్కడ ఈ కార్యం జరుగుతానే ఉన్నదే, PUJA జరుగుతాను, భోజనాలు జరుగుతానే ఉన్నదే, అంతా జరుగుతున్నారు.
అంతే
ఏమి అందులో ఏడుపు కానీ నీళ్లు కానీ BHODHA ఎంత చెప్పారో గురువు గారు.
అంతే.
ఆ భార్య ఏం ఆనందం పడుతుందో BHODHA చెప్పేటప్పుడు వీళ్ళిద్దరికి లేని బాధ ఎవరికి లేదండి అక్కడ. అసలు వీళ్ళిద్దరి ముందు వెనకాల బాధ ఉంటది. అది ప్రత్యక్ష ప్రమాణంగా చూసాను.
అవును, అది ఆ టైంలో దానికి అంటితేనే దానికి ఇప్పుడు చెప్తానమ్మా. రాజయోగి అంటే ఎట్టుంటాడంటే పెళ్లిలోను చావులోను ఒక రీతిగా ఉంటాడు. ఇప్పుడు అతని కర్మ అంటదు. కాబట్టి అయ్యప్ప మాల వేసిన అతను తెలియకుండా ఉంటే పోయి చెల్లించేసి రావచ్చు, తెలిసినా తెలియనట్లుంటే అభ్యంతరమే, అతనికి ఏది వర్తించినా వర్తించదు. దీన్ని బట్టి అంటూ అంటే అర్థం ఏంటంటే ఈ స్పర్శ కాదు, ఆలోచన స్పర్శ.
కాబట్టి భావములోన బాహ్యములోన గోవింద గోవిందాయని కొలువవే ఓ మనసా. గురుసేవ నా భావన ఎట్లుంటుందో అట్లా గురుసేవ. గురుసేవ అంటే గురువు గారికి సేవ చేయడం మాత్రమే కాదు, గురువాక్యాన్ని నా మనసులో తలచి నేను చేసే పనులంతా గురువు గారికి నన్ను అర్పించేసి నేను చేసే పని అంతా గురు కార్యమే. అది గురు గురుసేవ అంటే. మరి అట్లా చేసినటువంటి వాళ్ళకే గురు భక్తి గురు సేవలు వీరికి సకల కర్మలు జరుగును. కానీ వాళ్ళు అంటుకోరు. సకల శాస్త్ర పఠనము జగతిలో సర్వదేవతారాధన ఆత్మజ్ఞానము లేకను వీటితో లాభమే లేదు లేదు. భగవద్గీత అంతా వచ్చు, పురాణాలన్నీ వచ్చు, అన్నీ వచ్చి ఏం ఉపయోగం? అన్ని ఎన్ని వచ్చినా ఏం రాకపోయినా కూడా గురువాక్యం రీతిగా నడుచుకుంటే అతని ఏం లేదు. గురువాక్యం రీతిగా నడుచుకోవడం అంటే పెద్ద కష్టం లేదు. ఎవరి వల్ల అతను ఇబ్బంది పడకూడదు, కన్ఫ్యూజ్ చేస్తున్నానమ్మా. ఎవరి వల్ల అతను ఇబ్బంది పడకూడదు, అతని వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు. ఇదే గురువాక్యం ఆచరించడం. గ్రీష్మ, నీ వల్ల ఎవరైనా ఇబ్బంది పడుతున్నారా? ఎవరి వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావా? కర్తృత్వరహిత కర్మాచరణ అంటే కూడా అదే అదే కర్తృత్వరహిత కర్మాచరణ అనే ఇంకొక రకంగా చెప్పాను నేను. కాబట్టి ఇంకా కొంతమంది మీరు అడిగినటువంటిది ఇక్కడ కూడా గర్భగీతలో కూడా వచ్చేసింది ఆ ప్రశ్న. టెక్నాలజీ పెరిగినా, డబ్బులు ఎక్కువైనా, సంపద ఎక్కువైనా కూడా వేదాంతం అవసరమా? చూద్దాం. కోట్ల కొలది ధనమును కొండంత బంగారము దానము గురుకృపను పొందకుంటే వీటితో లాభము లేదు లేదు. కోట్లాది యజ్ఞంబులు వేలాది గోదానము చేసిన గుర్రములు ఏనుగులను దానము వేలాదిగా చేసిన ఆత్మజ్ఞానము లేకను వీటితో ముక్తి లేనే లేదండి. ఇక్కడ ఈ స్థితిలో ఆత్మజ్ఞానం అంటే అర్థం ఏంటంటే తాను పరిపూర్ణుడనేటటువంటి నిశ్చయం లేకపోతే, తాను పరిపూర్ణుడనేటువంటి నిశ్చయం ఉంటే చూసే వాళ్ళందరినీ పరిపూర్ణుగానే చూస్తాడు. అతనికి చావైనా పెళ్ళైనా ఒకటే, అతనికి చావైనా పెళ్ళైనా ఒకే రీతిగా చూడగలడు. అది కావాలా వద్దా మీకు? అది కావాలి. అలా చూసేటువంటి మనస్థితి కావాలా వద్దా? Do practice, put into practice. Put into practice అంటే అమ్మా తెలుగు చెప్పండి. Put into practice means practice చేయడమే, ఆచరించడం స్టార్ట్ చేయడమే. కాబట్టి అప్పుడు అతనికి బాగా చూడండి, కులాచారపు ధర్మము చక్కని నడవడిక కలిగి ఉండి సత్కర్మలాచరించి ఇంద్రియ నిగ్రహము కలిగి ఉన్న ఆత్మజ్ఞానము లేకను వీటితో ముక్తి లేనే లేదమ్మా.
ఎంత బాగా నడుచుకున్నానో, ఎంత చక్కగా ఉన్నప్పటికీ తాను పరిపూర్ణుడేననేటువంటి స్పష్టత తనకే కలిగి ఉంటే తన ప్రవర్తన చక్కగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. అటు కాకుండా యోగాభ్యాసము చేసిన సాధనలు కల్పాంతము చేసిన, కల్పాంతం అంటే ఏంటి? నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు, four thirty two crores years, four thirty two crores years age of world. ప్రపంచం యొక్క వయసు నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఈ మూడు గ్రహాల ప్రకారం నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. ఇప్పుడు రెండు వందల కోట్ల సంవత్సరాలు అయిపోయింది, ఇంకా డెవలప్ చెందాల్సిన అవసరం ఉంది. మరి తీర్థయాత్రలు చేసిన, విభూతి నామాలు ధరించిన, త్రిచూర్ణము లేపనం ఒళ్ళంత నిండుగా దట్టించిన, దీక్షలెన్నో చేసిన, రుద్రాక్షమాలలు ధరించిన, మెడకు మాత్రము బరువులే, మోక్షము ఎండమావుల రీతులే. ఎన్ని దట్టించినా ఏం చేసినా ఎండమావే. ఆ ఏం ఉపయోగం చెప్పండి? మోక్షం ఇప్పుడు ఏడుందో చూస్తాం.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.